ప్రలోభాలకు పార్టీ వీడాల్సిన అవసరం లేదని ఆత్మకూరు జడ్పీటీసీ పెమ్మసాని లక్ష్మీ ప్రసన్న అన్నారు. ఆమె మర్రిపాడు మండలం పేకపాటి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో ప్రలోభాలకు వెళ్ళిపోతే తాము పార్టీని వీడి వెళ్లాల్సిన అవసరం లేదని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎవరికీ అనుమానాలు అవసరం లేదని, పార్టీ గెలుస్తుందని, వైసీపీ వైపే విక్రమం వైపు మేము ఉంటామని పలువురు నేతలు స్పష్టం చేశారు.
గత 2 రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో సంక్షోభం వచ్చేసింది ఆత్మకూరులో అని చెప్పి చెప్తున్నారు. కేతా వేణుగోపాల్ రెడ్డి అన్న వెళ్ళిపోవడం, ఆత్మకూరులో ఇంకా పెను సంచలనం జరిగిందని అపోహలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అందరికీ ఒకటే చెప్తున్నా, 2014 నుంచి గౌతమ్ అన్న సైనికులుగా అందరం పనిచేసాం. గౌతమ్ అన్న ఎంతోమందిని యువతని రాజకీయాల్లో తీసుకొని వచ్చి తీర్చిదిద్ది ఈరోజు ప్రతి ఒక్కరిని ఒక స్థాయి, వాళ్ళ స్థాయి కన్నా మించి పదవులు ఇవ్వడం జరిగింది. అలాంటి పదవుల్లో అనుభవిస్తూ గౌతమ్ అన్న పెట్టిన, వాస్తవంగా చెప్పుకోవాలంటే గౌతమ్ అన్న పెట్టిన భిక్ష, ఆ భిక్షని స్వీకరించాల్సింది పోయి అది వచ్చిన తర్వాత నేనుగా 10 మందికి పరిచయం అయ్యాను, నేనుగా ఒక ఆత్మకూరు రూరల్లో పదవిలో ఉన్నాను, నేను చెప్తే అందరూ వింటారనే అపోహ ఉంది. ఆ అపోహలో, ఆ భ్రమలో పార్టీ మారడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌతమ్ అన్న మనుషుల్ని కొనే స్తోమత ఎవరో ఒకరు పోయినంత మాత్రాన అందరూ పోతారనే భ్రమలో అవతల వాళ్ళు ఉన్నారు. పోతా పోతా ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి కూడా కౌన్సిలర్లు పోతారు, కౌన్సిలర్ని తీసుకొస్తాను అని చెప్పడం జరిగింది. ఆత్మకూరు మున్సిపాలిటీ కౌన్సిలర్లు వాస్తవానికి కౌన్సిలర్లు ఒక్కసారి చూస్తే అందరూ గౌతమ్ అన్న రాజకీయంగా తీర్చిదిద్దిన వాళ్ళే తప్ప ఎవరు సొంత కుటుంబంలోంచి ఆ రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన కౌన్సిలర్లు ఎవరు లేరు. గౌతమ్ అన్న ఫ్యామిలీలోంచి ఎవరిని ఒక్కరిని కూడా విడదీయలేరు. విక్రమన్నకి కోసం ప్రతి ఒక్కరూ అహర్నిశలో కష్టపడతాము. మున్సిపాలిటీ వాళ్ళ మా కౌన్సిలర్లకు కూడా నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ప్రలోభాలకి పోవద్దు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోద్ది. డబ్బు ఏ రూపంలో వస్తుందో తెలియదు, ఏ రూపంలో పోద్దో తెలియదు. కానీ గౌతమ్ అన్న లాంటి మంచి ఫ్యామిలీ, మేకపాటి లాంటి మంచి ఫ్యామిలీని మనం దయచేసి ఎవరు దూరం చేసుకోవద్దు. చిన్న చిన్న అపోహలు ఉన్నా కూడా వదులుకోండి. కానీ మోసగాళ్ళు చెప్పే మాట మాత్రం దయచేసి వినొద్దు. మన పార్టీలో నుంచే వెళ్ళిన అతను ఎంపీ క్యాండిడేట్, మన పార్టీ అధ్యక్షుడిగా ఉండే అతనే మన పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మళ్ళా ఆయన డబ్బులు ప్రలోభాలకి ఇక్కడ ఎవరు లొంగరు. డబ్బు శాశ్వతం కాదు. నేను ఒకటైతే క్లియర్గా చెప్తున్నా, గౌతమ్ అన్నని 2014లో గెలిపించుకున్నాం, అప్పుడు అందరం కష్టపడ్డాం. 2019లో గౌతమ్ అన్నని గెలిపించుకున్నాం. 2022 బై ఎలక్షన్లో విక్రమన్నని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. 2024లో రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు 2 రోజుల నుంచి నిన్న చూస్తే పరిస్థితి విక్రమన్నకి ప్రతి రూరల్లో, ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, నాయకుడు కాదు, ప్రతి కార్యకర్త ఇంత మోసమా, ఇంత మోసమా అని చెప్పి ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లాగా తయారయ్యి విక్రమన్నకి సపోర్ట్ చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. దీనికి అంతటికీ కారణం మోసం. మోసం చేసిన వ్యక్తిని ఎవరు నమ్మరు. అతనికి మళ్ళా తిరిగి భవిష్యత్తు కూడా ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నా, విక్రమన్న భారీ మెజార్టీతో గెలుస్తారు. పైన 2024లో ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఆపలేరు. ఇది తథ్యం. విక్రమన్నని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఇలాంటి వాళ్ళకందరికీ తగిన గుణపాఠం చెప్తామని మేము హెచ్చరిస్తున్నాం.
2 రోజులుగా జరిగే పరిణామాలు చూస్తున్నాము. మేమే నిన్న పొద్దున వేటు న్యూస్లో ఒక ఫోటో చూసాము. అసలు ఒక్కసారి సర్ప్రైజ్ అనిపించింది. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా గౌతమ్ అన్న టీం లాగా ఇది 2018లో ఇక్కడ ఉండే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క నాయకుడిని, ఒక యంగ్ ఉండే వాళ్ళందరినీ కూడా రెడీ చేసిన ఘనత గౌతమ్ అన్నదే. ఈరోజు ఏదైతే వేణుగోపాల్ రెడ్డి వెళ్ళిపోయారో ఆ రోజు అదే పార్టీ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్లో వ్యతిరేకించినా కూడా ఇక వేణుగోపాల్ రెడ్డి గారు కష్టపడ్డారు, ఖచ్చితంగా ఈయన ఎంపీపీ ఉండాలి, ఇదే ఫైనల్ అని అంత గౌరవం ఇచ్చింది గౌతమ్ అన్న ఈరోజు. అటువంటిది ఏదో ప్రలోభాలకు లొంగిపోయి ఇంతమంది వెనక ఇంత గౌరవం ఇచ్చిన ఇంత మండలంలో కూడా అందరినీ మోసం చేసి నమ్మక ద్రోహం చేసి పార్టీకి అంత విలువిచ్చిన వాళ్ళందరినీ కూడా వదిలేసిపోవడం అనేది దుర్మార్గం. అది ఈరోజు ఇక్కడ పోటీ చేసే ఆయన కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో నుంచి వీళ్ళు పనికిరారు, అవినీతి పరులు, వీళ్ళు పనికిరారని పక్కన పెట్టిన వాళ్ళందరికీ టిక్కెట్లు ఇచ్చుకునే దౌర్భాగ్యం ఈరోజు టీడీపీ కలిగింది. అటువంటి వాళ్ళ కాడికే మళ్ళీ వీళ్ళు పోవడం అనేది ఇంకా వీళ్ళ దౌర్భాగ్యం. అది జూన్ 4వ తేదీ తర్వాత వీళ్ళకి రాజకీయ భవిష్యత్తే ఉండదు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ వెనక్కి కూడా తీసుకోరు నాకు తెలిసి. ఇది చాలా దుర్మార్గం అని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. దీనివల్ల ఎటువంటి నష్టం లేదు. దీనికి మించి పనిచేస్తాము. విక్రమ్ ఖచ్చితంగా గెలిపిస్తాం. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం ఈ రోజు అని మాటిస్తున్నాము. విక్రమ్ రెడ్డి కోసం అహర్నిశలు జూన్ 4 మే 13 వరకు పనిచేసి ఖచ్చితంగా గెలిపిస్తాము.